ఈవీఎంల మీద నమ్మకం లేదు, రాహుల్ గాంధీ రాజీనామా చెయ్యనంటే, ఈవీఎంలు ఓట్ల దొంగతనం అనేది ప్రూవ్ చేస్తే మీ మోడీ రాజీనామా చేస్తాడేమో ఫస్ట్ అది తెలుసుకో. ఆ దమ్ముందా బీజేపీకి అనేది మీరు తెలుసుకుంటే అప్పుడు ఆలోచిద్దాం. కానీ ఈరోజు అదే పనిగా ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఖూనీ చేయాలని చూస్తూ రాజ్యాంగ హననం చేస్తూ మళ్ళీ శుద్ధపూస మాటలు మాట్లాడితే ఎవరు పట్టించుకోరనే విషయం మిత్రుడు రఘునందన్ గుర్తుంచుకుంటే మంచిది. అన్నిటికంటే ఎక్కువ ఇలా మీ పార్టీ పట్ల, మీ ప్రభుత్వం పట్ల ఎంత ప్రజల్లో చిన్న చూపు ఉందో ఒకసారి ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. కాబట్టి ఇలా రాహుల్ గాంధీ అతిపెద్ద ప్రశ్నకు సమాధానం సమాధానం లేని బీజేపీ బీజేపీ నాయకులు, ఎంపీలు మాట్లాడుతున్న దాని విషయంలో ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి పరువు పోయేదానిక ఇంకా మాట్లాడడం మంచిది కాదని చెప్పి హితవు. అన్నిటికంటే ముఖ్యంగా భారతదేశంలో ఓటును కాపాడే ప్రక్రియ ఈరోజు ఓటును కాపాడే ఒక యాత్ర కూడా చేస్తున్న పరిస్థితి. కాబట్టి వీలైతే అలాంటి ప్రజాస్వామిక ఉద్యమాలకు మద్దతు చేయండి, అలాంటి మోసాలు జరగకుండా చూడండి. కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తారనే విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది. రాయబరీలో ఓట్లున్నాయి, లేకపోతే రోహింగ్యాల ఓట్లున్నాయి, బంగ్లాదేశ్కు కూడా ఇదంతా మాట్లాడుతున్నారు కదా. మరి ఇలా ఈ దేశంలో ఓట్ల దొంగలు పడ్డరని తేలితే మోడీ రాజీనామా చేస్తాడా? దానికి సిద్ధంగా ఉన్నారా? రాహుల్ గాంధీ రాజీనామా అయింది, మీరు అక్రమంగా డిస్మిసల్ చేస్తే దాన్ని కనీసం పట్టించుకోకపోకుండా ఉంటే మళ్ళీ మీ పరువు ఎక్కడ పోద్దు అని చెప్పి కదా మళ్ళీ రీస్టోర్ చేసింది. భారత ప్రజాస్వామిక వ్యవస్థ మీద ప్రపంచంలో చర్చ జరుగుతున్నది ఇప్పుడు. మోడీ బీజేపీ చేస్తున్న దొంగతనాలు ఎట్లున్నాయనేది ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళతో చేయించేది, ఈసీతో చేయించేది మీరేనా అని అనుమానం కాదు, స్పష్టమయ్యేటట్టుగా మీ మాటలు తేలుతున్న పరిస్థితి. కాబట్టి సభ ఉంది, పార్లమెంటు ఉభయ సభల్లో మీ ప్రతిపక్ష మీ నాయకుల్ని మాట్లాడమనండి, ప్రతిపక్ష నాయకుడు వేసిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పమనండి. కానీ ఊరికనే ఏదో వేగ్గా మాట్లాడతాం, రాహుల్ గాంధీ మీద రాజీవ్ గాంధీ మీద మాట్లాడతాం అని అంటే ఎవరు మీరు పట్టించుకోరు. అసలు మీ ముఖమే లేకుండా పోయింది పరిస్థితి అది. దేశంలో మీ వైపు కనీసము మీరు మాట్లాడే మాటల పట్ల, వాటికున్న స్టాండిటీ పట్ల ప్రజలకే నమ్మకం లేదు. కాబట్టి అలా ఏదో మాట్లాడడానికి మాట్లాడి రాహుల్ గాంధీని మాట్లాడితే ఏదో నేషనల్ ఎక్స్పోజర్ వస్తుంది, లేకపోతే మోడీ కంట్లో పడతాం అనుకుంటే మోడీనే ఇలా ఆయనకే మూడిందనే చర్చ జరుగుతున్నది.
ఈ దేశంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఈరోజు ప్రజలు చూస్తున్నారు. ఏంటంటే చనిపోయిన వాళ్ళతోని రాహుల్ గాంధీ గారు టీ తాగుతున్నారు. చనిపోయిన వాళ్ళు సుప్రీంకోర్టుకు వచ్చి కేసులు వేస్తున్నారు. చనిపోయిన వాళ్ళు మేము ఎట్లా చనిపోయినామో మాకే తెలుస్తలేదని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ప్రజలు చావకముందే చచ్చే ప్రక్రియకు తెరలేపిన మీరు పాలకులైతారా భక్షకులైతారా? ఇదేనా మీ రాజనీతి? ఎలా అంటే ఓటు తీసేయడం వల్ల వారి యొక్క ఉనికికే ప్రమాదం తీసుకొచ్చిన పరిస్థితి. బతికున్నోళ్ళను చనిపోయినట్టుగా రాసే పరిస్థితి ఎలక్షన్ కమిషన్ ఉంటే మీరెందుకు మాట్లాడట్లేరు? గుడ్డిగా ఈసీని తెర మీదకి తెచ్చి అది చాలా నిజాయితీ అని చెప్పి ఈసీని భుజాన మీద వేసుకొని ప్రజల్ని చంపుతున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం? వాళ్ళ ఓట్లకే పుట్టిన నాయకులము వాళ్ళని చంపే హక్కున్నదా బతికుండగానే? ఎలా రాహుల్ గాంధీ గారు వారితో చనిపోయిన వారు మీరు లిస్టు ప్రకటిస్తే వాళ్ళతో కలిసి ఛాయ్ తాగే అదృష్టం ఎలా రాహుల్ గాంధీ గారికి వచ్చిండ్రు? మీ ఎర్రితనం వల్ల, మీ పిచ్చితనం వల్ల, లేకపోతే మీ రాజకీయ స్వార్థం వల్ల, మీ అధికార దాహం వల్ల, బీహార్లో ఓడిపోతే మొత్తం ప్రపంచమే మునిగిపోయేటట్టుగా చేస్తున్న మీ దాష్టీకాల వల్ల ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఇలా దేశ ప్రజలే కాదు ప్రపంచ ప్రజలందరూ కూడా చూస్తున్న పరిస్థితి. రాహుల్ గాంధీ మీద రఘునందన్ మాట్లాడుతున్నాడు అని అంటే చాలా విడ్డూరంగా కనిపిస్తున్నది. వాళ్ళ నాయకుడు మోడీ మాట్లాడలేకపోతున్నాడు, కానీ ఇలాంటి అడ్డుమారి గుడ్డు సూటిగా గెలిచిన ఎంపీలు లేకపోతే సోకాల్డ్ కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్న తీరు చూస్తే నవ్వు వస్తుంది. అసలు మీకెందుకు ఉరుకైతుందో నాకు అర్థం కావట్లే. దొంగ ఓట్లు ఉన్నాయి, అదనపు ఓట్లు లక్షల కొద్దీ చేస్తున్నారు, ఇది ఈసీ తప్పు చేస్తుంది అంటే ఇలా గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టుగా బీజేపీ నాయకులు ఎందుకు మాట్లాడుతున్నారు? ఈసీ మాట్లాడుతుంది కదా, మీ ఓట్లు ఎందుకు పోవట్లేవు? ఇలా మీ నువ్వేదో బీఆర్ఎస్ మద్దతుతోనో హరీష్ రావుతో మాట్లాడుకోనో ఇలా మీ ప్రాంతంలో గెలిచినావు అక్కడ ఎంపీగా, కానీ ఇక్కడ జరిగిన ఎన్నికల్లో కూడా ఎనిమిది ఎమ్మెల్యేలు వస్తే ఎనిమిది ఎంపీలు ఎట్లొచ్చినాయనే అనుమానం ప్రజలకు ఉంది. దానికి మీరు ఎట్లాగ సమాధానం చెప్పలేరు, అది వేరు విషయం. కానీ రాహుల్ గాంధీని అనేంత స్థాయి నీకుందా అంటే ఆత్మపరిశీలన చేసుకో.